ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. 1 సమూయేలు 1వ అధ్యాయం 17వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. హన్నా తన జీవితంలో ఎంతో మరి గుడ్రాలుగా ఉన్నటువంటి దినములలో తన యొక్క వైరి అయినటువంటి పెనిన్నా ద్వారా ఎంతో వేధించబడుతూ తాను బాధించబడుతూ ఉన్న తరుణములో తనకున్నటువంటి ఆ యొక్క స్థితిని, గుడ్రాలితనమును పోగొట్టుకున్న నిమిత్తము షిలోహు మందిరములో ఏటేటా తన భర్తతో కూడా వచ్చి దేవుని సన్నిధిలో బలులర్పించి ఆవిడ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కొన్ని సమయాల్లో దేవుడు మనల్ని బాధించడానికి, వేధించడానికి కొంతమందికి తరుణం ఇచ్చేవాడుగా ఉంటాడు. ఎందుకనగా మనలో ఉన్నటువంటి ప్రార్థన పరుని మెలకువ కలిగించడానికి, మనలో ఉన్నటువంటి ప్రార్థన పరుని బయటికి తీసుకుని రావడానికి, శ్రమ అనేటువంటి ఆ యొక్క బాధ నుంచి, గాయమైనటువంటి ఆ యొక్క బాధ నుండి మనల్ని తీసుకుని వెళ్తాడు. పెనిన్నా తనను వేధించకపోతే హన్నా అంతగా ప్రార్థించేది కాదేమో. కనుక తన జీవితంలో దేవునికి సమీపంగా తీసుకుని రాబడుతూ వచ్చింది. అలాగున హన్నా తన యొక్క ప్రార్థనను, కన్నీటి ప్రార్థనను షిలోహు మందిరంలో చేసినప్పుడు దేవుడు తన ప్రార్థన ఆలకించి తనకు సహాయం చేస్తూ వచ్చినాడు. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంటుంది. యబ్బేజు చేసిన ప్రార్థన దేవుడు ఆలకిస్తూ వచ్చినాడు. 1 దినవృత్తాంతంలో 4వ అధ్యాయము 10వ వచనంలో అంటున్నాడు, యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేశాను అని రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు వేటిని గురించి నువ్వు మొరపెడుతుంటున్నావో అవన్నీ కూడా నీకు అనుగ్రహించబడాలని దేవుడు చూస్తూ ఉంటున్నాడు. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయం 3-4 వచనాల్లో దేవుడి మాటలు చెప్తున్నాడు. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హన్నా ప్రార్థన ఆలకించిన దేవుడు ఈరోజు నీ ప్రార్థన కూడా ఆలకించి జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడని వెరుగుదువా?